ఇది కొబ్బరి టమాటో పచ్చడి అండి. చూడండి ఎంత బాగుందో, టేస్ట్ కూడా చాలా బాగుందండి. ఇది దోశల్లో తినవచ్చు, అలాగే రోటీస్లో కూడా తినవచ్చు, ఇడ్లీలో తినవచ్చు, రైస్లో కూడా తినవచ్చు. చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్స్ పెట్టండి. ఇప్పుడు మనము కొబ్బరి టమాటో పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. హాయ్, నమస్తే అండి. ఈరోజు మనము కొబ్బరి టమాటో పచ్చడి తయారు చేసుకుందాం. దానికి కావాల్సిన పదార్థాలు చూద్దాము. కొబ్బరి హాఫ్ కప్పు తీసుకున్నాను, టమాటోలు ఫుల్ కప్పు, కొత్తిమీర కొంచెము, కొంచెం చిన్న అల్లం ముక్క ఒకటి, ధనియాలు 1 టేబుల్ స్పూన్, పచ్చిమిర్చి హాఫ్ కప్పు. నేను చింతపండుకు బదులు ఇక్కడ పచ్చి మామిడికాయ వేసుకుంటున్నానండి కొంచెం. ఇదైతే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. కొంతమందికి చింతపండు పడదు కదా, అందుకని చెప్పేసినని నేను ఇక్కడ పచ్చి మామిడికాయ వేస్తున్నాను. అలాగే పోపు గింజలకి శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర. అలాగే పచ్చడి చేసుకోబోయే ముందు పచ్చి జీలకర్ర, ఎల్లిపాయలు, కరివేపాకు. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక పాన్ పెట్టి ఇలా ఆయిల్ వేసాం కదా, ఆయిల్ కూడా కొంచెం వేడైంది. ఇప్పుడు పచ్చిమిర్చి, ధనియాలు ఈ రెండు వేసి మంచిగా కలియపెడదాము. చూడండి, పచ్చిమిర్చి ధనియాలు మంచిగా దూరగా వేగినాయి కదా. ఇప్పుడు మనము ఒక ప్లేట్లో తీసేసుకుందాము. ఒక ప్లేట్లో ఇలా తీసేసుకున్నాం కదా. మళ్ళీ మనము ఇదే పాన్ పెట్టుకొని టమాటోలు, పసుపు కూడా వేసానండి. ఇవి బాగా మగ్గనిద్దాము. చూడండి, టమాటోస్ కొంచెం మగ్గినాయి కదా. ఇప్పుడు మనము ఈ పచ్చి మామిడికాయ ముక్కలు కూడా వేసి కొంచెం మగ్గినట్టుగా చేసుకుందాము. ఇలా కలియ పెడుతూ మళ్ళీ ఒక 2 మినిట్స్ అలాగే వదిలేద్దాము. అదే మంచిగా మగ్గుతుంది. చూడండి, మంచిగా మామిడికాయ ముక్కలు, టమాటోస్ కూడా మంచిగా మగ్గినాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకొని ఒకటి మిక్సీ జార్ తీసుకొని ఫస్ట్ కొబ్బరి మెత్తగా మిక్సీకి వేసుకుందాము. అలాగే సాల్ట్ కూడా వేద్దాము. మెత్తగా పేస్ట్ లాగా చేసుకుందాం. చూడండి, ఇలాగా మంచిగా మెత్తగా కొబ్బరి మంచిగా పేస్ట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు పచ్చిమిర్చి, ధనియాలు కూడా వేసేద్దాము. అలాగే జీలకర్ర, ఎల్లిపాయలు, కొత్తిమీర, అల్లం ఇవి కూడా వేసి మెత్తగా మళ్ళీ గ్రైండ్ చేసుకుందాం. చూడండి, పచ్చిమిర్చి కూడా మంచిగా నలిగినట్టు అయినాయి కదా. ఇప్పుడు మనము ఈ టమాటో మామిడికాయలు మంచిగా మగ్గించుకున్నాం కదా, ఇవి కూడా వేసి మంచిగా గ్రైండ్ చేసుకుందాం. చూడండి, మెత్తగా మంచిగా గ్రైండ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనము ఇది సైడ్కి పెట్టేసి ఒక బౌల్ తీసుకుని ఈ బౌల్లోకి తీసుకుందాము. చూడండి, ఇలాగా మంచిగా బౌల్లోకి తీసుకున్నాం కదా. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ఇదే పాను మనం పోపుకు పెట్టుకుందాము. కొంచెం ఆయిల్ కూడా వేసాను కదా. ఇప్పుడు పోపు గింజలు వేద్దాము. శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు ఇవి కొంచెం వేగే వరకు వెయిట్ చేద్దాం. చూడండి, పోపు మంచిగా చిట్పటాని మంచిగా బ్రౌన్ కలర్ వచ్చింది కదా. ఇప్పుడు కరివేపాకు వేద్దాం. అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేద్దాము. ఇది మొత్తం ఇలాగా మంచిగా కలిపి పెట్టేసి పోపు అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసి ఈ పోపు మంచిగా ఇక్కడ మనము ఒక బౌల్లో తీసుకున్నాం కదా, దీనిలో వేసేద్దాము. ఇంతేనండి, కొబ్బరి టమాటో పచ్చడి రెడీ అయిపోయింది. కొంచెం కొత్తిమీర గార్నిష్ చేసుకుందాం. రెడీ అయిపోయింది. ఇది చపాతీలో కూడా తినవచ్చు, అలాగే ఇడ్లీ దోశల్లో కూడా తినవచ్చు. చాలా బాగుంటుందండి, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్స్ పెట్టండి. Thank you.